నమస్కారం, మీ అందరినీ మనీ మాటలో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు పడింది కదా, ఈ రోజు పెరిగింది, ఒక నూరు పాయింట్లు పెరిగింది. ఈ నూరు పాయింట్లు అనేది ప్రాక్టికల్లీ ఫ్లా ఫ్లాట్ అది అయినప్పుడు కూడా మనం ఎలాగవుతుందో చూద్దాం. బ్యాంక్ నిఫ్టీ వల్ల పెంచారు, బ్యాంక్లో ఏటేటి ఉందని చూద్దాం. బ్యాంక్ నిఫ్టీ పెంచడానికి ఏంటి కారణం అలాగంది మనం చూద్దాం. దాని తర్వాత మార్కెట్లో ఏం జరుగుతున్నది, కులం ప్రపంచంలో ఏం జరుగుతున్నది, ఎలాగ వెళ్తుందని డీటెయిల్డ్ చూద్దాం. ఫస్ట్ గోల్డ్ అంత మేజర్ ఏం చేంజ్ లేదు, పది రూపాయలు కట్ అయింది. ఈ పది రూపాయలు అందే చాలా నథింగ్. గోల్డ్ ఏమో నైన్ థౌజండ్ వన్ హండ్రెడ్కి దాటి ఉంది. గోల్డ్ స్ట్రాంగ్గా ఉందని తెలుసు తెలుస్తున్నది. అమెరికాలోని నిత్యావసర రేట్లు పెరుగుతాయి అందరూ చెప్తున్నారు కాన్ఫిడెంట్గా. కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ కింద పడింది అలా చెప్తున్నారు. ట్రంప్ ఆర్గ్యుమెంట్లో ఒక ఫాల్స్ ఉంది. టారిఫ్ ట్రేడింగ్ పార్ట్నర్ కట్టరు, టారిఫ్ కస్ట్ లాస్ట్లీ కన్జ్యూమరే కడతాడు. కొన్ని ప్రోడక్ట్ ఏమో అమెరికాలో చేయడమే లేదు, ఎక్స్ట్రా ట్యాక్స్ అని అక్కడ తీసుకోవాల్సిందే. ఇవాళ జూలై పదిహేనో తారీఖు, జూలై పదిహేను తారీఖు వరకు ఎంత మేజర్ దీంట్లోని ఏంటి అగ్రిమెంట్ వేయట్లేదు. ఇండియా అవుతున్నది ఒక మేజర్ ట్రేడింగ్ పార్ట్నర్ కాదు, ఇండియా అవుతాం కూడా అగ్రిమెంట్ లేదు. మేజర్ ట్రేడింగ్ పార్ట్నర్ అవుతాం యూరోపియన్ యూనియన్, జపాన్, చైనా. ఇల్తో వచ్చిందంటే అది మేజర్ ట్రేడింగ్ పార్ట్నర్ అగ్రిమెంట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు చూసారంటే ఏంటి లేదు. జూలై అయిపోయిన తర్వాత కూడా టాకో ట్రంపా ఆర్డినరీ ట్రంప్ అని మనకు తెలుస్తుంది. టాకో అన్నది ఫైనాన్స్ టైమ్స్ ఆఫ్ లండన్ ఇచ్చిన బిరుదు. ట్రంప్ ఆల్వేస్ చికెన్ ట్రౌట్ అన్నదాని అర్థం. అంటే లాస్ట్ మినిట్స్లో ట్రంప్ రివర్స్ అవుతాడు, టారిఫ్ అన్నది రాదే రాదు అని అర్థం. దానివల్ల అతను కొన్ని కార్నర్ తోసేశారు. చేయలేదంటే వాళ్ళ తలకి పేరు పోతుంది, చేశారంటే కంట్రీ తలకి ఎకానమీ పడిపోతుంది. ఏం చేస్తారని మనం దగ్గర నుంచి చూద్దాం. ఇది గేమ్, ట్రంప్ తలక మెయిన్ గేమ్ గురించి చెప్పేశాను. నెక్స్ట్ ఇండియాలో చూడాలి. నిన్న ఇండియాలోని నిత్యావసర వస్తువులు తగ్గిపోయింది, ఎవరూ లేనట్టుగా అంత అంత లెవెల్లో తగ్గిపోయింది. టూ ఏ టూ పర్సెంట్ పెరిగింది. అది పెరగడమే కాదు, నిత్యావసర వస్తువులు కంట్రోల్లో తెచ్చేసాం అలాగని reserve bank, ministry of statistics చెప్తున్నారు. దీనివల్ల దీనివల్ల గిబ్మని బ్యాంక్ నిఫ్టీ పెరిగింది. బ్యాంక్ నిఫ్టీ గ్యాంప్ నిఫ్టీ సడన్గా పెరగడం వల్ల దీనివల్ల రేట్ కట్ వస్తుందా అలాగని ఒక న్యూస్ ఉంది. ఇంకో సైడ్ చూసారంటే మిగతా కరెన్సీ అయినా డాలర్లోని గెయిన్ అవున సమయంలోని డాలర్స్కి ఎగ్నెస్ట్గా మనం పడి ఎయిటీ ఫైవ్ నైంటీ సెవెన్లో ఉన్నాం. నూరు బిలియన్ డాలర్స్ మీద ఆర్బీఐ అమ్మింది రిపోర్ట్ చెప్తున్నారు. అంటే నూరు బిలియన్ డాలర్ టాటా కన్జ్యూమర్ వెళ్ళి ఫైవ్ కంట్రీకి, అలాగంటే ఫారెన్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్ పట్టుకుని వెళ్ళిపోయారని చాలామంది రిపోర్ట్ చేస్తున్నారు. ఇన్ఫ్లేషన్ ఏమో ఆటోమేటిక్ కొర వల్ల రూపాయి తలక మదుపు తగ్గిపోయిందంటే కుకింగ్ ఆయిల్ నుంచి చాలా విషయాల వరకు రేటు పెరుగుతుంది.
దీనివల్ల ఇన్ఫ్లేషన్ యాంగిల్లో చూసారంటే కరెన్సీ కూడా చూసుకొని ఉండాలి. ఎక్స్పోర్ట్ చేస్తున్న అందరూ ఆల్రెడీ భయపడుతున్నారు, ఎందుకంటే కాస్ట్ కాంపిటేటివ్ లేదు. దాంట్లో హెచ్సిఎల్ తలకి రిజల్ట్స్ ఫస్ట్ వచ్చింది. హెచ్సిఎల్ రిజల్ట్స్ ఏమో టీసీఎస్ రిజల్ట్స్ అలక జెరాక్స్ కాపీ లాగా ఉంది. అక్కడ రెవెన్యూ అయినా కొద్దిగా తగ్గలేదు, పెరిగింది. ఇక్కడ రెవెన్యూ కూడా తగ్గిపోయింది, ప్రాఫిట్ కూడా తగ్గిపోయింది. రెవెన్యూ టెన్ పర్సెంట్ పడిపోయింది, రెవెన్యూ కూడా దానికి ఈక్వల్గా పడిపోయింది. దాంట్లో ఇంకా రోస్టింగ్ నారాయణ ఏం చెప్తున్నా, దాంతో వేయట్లేదు, మేమే కాంట్రాక్ట్ లేదని చెప్పాము. నెక్స్ట్ వారం నెక్స్ట్ మంత్లో నీ కాంట్రాక్ట్ తీసుకుంటాం చూడండి మీరు, ఒక వన్ టైం ఎక్స్పెన్స్ వస్తుంది, అది మేము ఫ్యాక్టర్ చేసాము. దానివల్ల EBITDA margin throughout the year తగ్గుతుంది. అంతా సరి ఓకే, ఖజానాకి అనేసాదికి మన్ను అంటలేదని చెప్తున్నాం. బేసికలీ ఈ సిచ్యువేషన్ చాలా టఫ్. పెద్దగా రెవెన్యూ అంత పెరగదు, ప్రాఫిట్స్ కూడా పెరగదు. అలాగనే హెచ్సిఎల్ చెప్తున్నది. ఇప్పుడు కూడా మనం ఇరవై twenty eight time thirty times earning ఇచ్చామంటే మనం వస్తున్నాం ఒక లీవ్లో ఉన్నాం. టీసీఎస్ టీసీఎస్ అండ్ హెచ్సిఎల్ ఏమో లాంగ్ టర్మ్ కరెక్షన్కి తీసుకోవాలి. తీసుకోలేదంటే అది మనం చేస్తున్న తప్పు. IT sector ఈ క్వార్టర్ అలాగే ఇప్పటికి రికవరీ ఛాన్స్ లేదు. రేటు భయంకరం పద్దెనిమిది అని చూడవచ్చు. ఇప్పుడున్న రేట్లో ఇంకా ఏదో కన్సిడర్ చేసినట్టుగా లేదు. దీనివల్ల అవాయిడ్ చేసి నెక్స్ట్ వీక్ చూద్దాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏం చేశారంటే కరెక్ట్గా టైమింగ్ చూసి ఇన్ప్లేస్ మొత్తం టైంలో శశిధర్ దగ్గర తీసుకొని ఒక న్యూస్ చెప్పారు. నేను క్రెడిట్ డిపాజిట్ రే రేషియోని నూట పది నుంచి నైంటీ ఎయిట్ వరకు తెచ్చేసాం, ఇంకో కొద్ది రోజుల్లో ఇంకా కింద తెచ్చేస్తాం. దీనివల్ల నాకు మంచి కా భయపడకండి అలాగని చెప్పేసి ఇలాగని మనుషులు తీసుకోవడానికి సెవెన్ హండ్రెడ్ బ్రాంచ్ కొత్తగా తీసాం. వీధికి ఒక బ్రాంచ్ తీస్తున్నాం, మీరందరూ తీసుకొని వచ్చి డబ్బులు పెట్టండి. మేము హెచ్డిఎఫ్సి మెర్జర్ చేయడం వల్ల మనకు కాస్ట్ సెల్లింగ్ హెడ్జ్ అడ్వాంటేజ్ వచ్చింది. ఆ అందరు క్లయింట్స్కి ఏమో లోన్స్ మేము ఇస్తాం, బ్యాంక్ అకౌంట్ కూడా తీస్తాం వాళ్ళతోని, వాళ్ళని క్రెడిట్ కార్డ్ ఇచ్చి వాళ్ళు కూడా అప్పుల్లో ముంచుతాం. అలాగని మంది మంచి అలాగని మంచి పనులు ఉంచినాం అలా చెప్తున్నారు. రైట్ ఏం చెప్పడం లేదంటే మీకు చాయిస్ అయినా పర్సనల్ లోన్ పోర్ట్ఫోలియోని అమ్మి క్రెడిట్ క్రెడిట్ డిపాజిట్ రేట్స్ తగ్గించారు. ఈ హెచ్డిఎఫ్సి మెర్జ్ చేయడం ముందు ట్రబుల్డ్ కన్స్ట్రక్షన్ లోన్స్ ఉన్నాయి, అదంతా ఏంటి రికవర్ అయిందని అది చెప్పారంటే బెటర్ ఉంటుంది. అదంతా సూపర్గా పెర్ఫార్మెన్స్ చేసిందంటే అది కన్నా మంచి పెర్ఫార్మ్ చేసిన ఆటో లోన్, పర్సనల్ లోన్ అమ్మేశారని అది చెప్పి మిని కలిపి చెప్తే బాగుంటుంది. అలాగే జగదీశన్కి ఎగనిస్ట్గా ఉన్న ఎఫ్ఐఆర్ ఏమో సుప్రీంకోర్టు ఏమో పాస్ చేయడం లేదు, హైకోర్టు కూడా కే ఉంటే ఉన్నది. నిన్న మొన్న ఒక కొత్త కంప్లైంట్ వచ్చింది. ఏంటి కంప్లైంట్ అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఉన్న కొంత ఎన్ఆర్ఐ మేనేజర్స్, ఎన్ఆర్ఐ డివిజన్ చూస్తున్న మేనేజర్స్ ఏం చేశారంటే క్లయింట్కి ఎఫ్డి ఎగ్నెస్ట్కి లోన్ ఇచ్చి, ఎన్ఆర్ఐ ఎఫ్డికి లోన్ ఇచ్చి ఆ డాలర్ తీసుకొని వాళ్ళ తలక క్రెడిట్ సూయిస్ తలక టైర్ వన్ బ్యాంక్ బాండ్స్ అమ్మారు. మీకు అందరికి తెలుసే, క్రెడిట్ సూయిస్ ఏమో వెళ్ళిపోయింది పూర్తిగా, దివాళా అయిపోయింది. టైర్ వన్ బాండ్స్ ఏమో వర్త్లెస్ అయిపోయింది. నాకు తెలియకుండా అమ్మేశారు, నా గురించి ఏంటి తెలియదు అని చెప్పి ట్వంటీ ఫైవ్ ఎన్ఆర్ఐస్ ఏమో నాలుగు సిటీస్ నాలుగు సిటీస్లో వెస్టర్న్ ఇండియాలోని చెప్పారు. ఇదికి మేనేజర్స్ బాధ్యత తీసుకోవాలి, ఇది నా మనకేం తెలీదు, మేము పాలు తాగుతున్న పాపలం, మీని చీట్ చేశారు అని చెప్పారు. ఇప్పుడు ఎకనామిక్ అఫెన్స్లో ఈ కేసు వస్తున్నది. ఒకటే అమ్మారంటే మిస్సెల్లింగ్ కాదు. దీంట్లో ఒక చిక్కం ప్రాబ్లం ఉంది, ఒక ఒక ప్రాబ్లం ఉంది, అది తీసుకోవడానికి లోన్ ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే దాంట్లో ఇంకా ఫామ్లోని ఇంత ఇన్కమ్ ఉంటేనే టైర్ వన్ బాండ్ తీసుకోవాలని ఉంది. అది hundred and fifty thousand dollars కింద ఉంది. ఈ ఎన్ఆర్ఐస్కి ఏమో ఫార్టీ థౌసండ్ డాలర్స్ జీతం, బ్యాంక్ ఏమో నూట నలభై డాలర్స్ అని రాసేసింది. ఈ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ లాన్స్ ఏమో హెచ్డిఎఫ్సి బ్యాంక్ కట్టాలా, వాళ్ళ తనకు స్టాండర్డ్స్ ఎలా రియాక్ట్ చేస్తున్నది అలా చూడాలి. ఇవాళ మార్నింగ్ తీసినప్పుడే తేజస్ నెట్వర్క్ టక్కన పడిపోయింది, పది పర్సెంట్ పడిపోయింది. ఎందుకు పడిపోయిందని చూసా అంటే రెవెన్యూ తగ్గిపోయింది, లాస్ కూడా పెరిగింది. ఏంటి ఈ ప్రాబ్లం అని మేనేజ్మెంట్ కమెంట్ అడిగితే ఈ సంవత్సరం ఇవ్వాల్సిన భారత్ లీనాట్ ఆర్డరు, బిఎస్ఎన్ఎల్ ఆర్డర్ ఈ క్వార్టర్లో రాకుండా నెక్స్ట్ క్వార్టర్కి వచ్చింది. Quarter quarter and quarter growth in order కొంచెంగా ఉంది. డెలివరీ చేయడం వల్ల, డిలే అవడం వల్ల ఈ లాస్ బుక్ అవుతున్నట్టుగా ఉంది. దీనివల్ల నేను చెప్పాను స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్ దక్కు ఎలాగంటే నేను తెలుగు చెప్పాను. టాటా టెక్నాలజీస్ గుండు సూదే ఫార్టీ టూ టైమ్స్ ఎర్నింగ్, ఇదంతా మనం మొత్తం చాలామంది అడుగుతున్నారని చెప్పి నేను చెప్తున్నాను. ప్రాఫిట్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. ఇది fifty times forty sixty times justify చేయడం అది not possible. అది దానివల్ల ఈ స్టాక్ కన్సిడర్ చేయకుండా ఉండడం వల్ల మనకి చాలా మంచిది. నెక్స్ట్ స్పందన స్మృతి సెవెన్ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. ఎందుకు ఈ సెవెన్ ఎయిట్ పర్సెంట్ పెరిగినట్టు వాళ్ళ బోర్డు మీటింగ్ చేసి కెమెరా క్యాపిటల్ మిగతా కంపెనీస్ని డబ్బులు ఎలాగ తీసుకొని తెస్తాం, ఒక సెవెన్ ఫిఫ్టీ క్రోర్ నుంచి సమ్ థౌజండ్ క్రోర్ ఇన్ఫ్లుయెన్స్ చేసామంటే అందరికీ కాన్ఫిడెన్స్ వస్తుంది, టెండర్కి కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది, క్రెడిటర్కి కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది. వాళ్ళు నియర్లీ థౌజండ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేస్తారు. అది ఎలాగ రైట్స్ ఇష్యూ చేయాలని ఒక బోర్డు మీటింగ్ ఉంది. ఆ బోర్డు మీటింగ్లో డిస్కస్ చేసి మాట్లాడుతున్నారు. ఇవాళ ఇవాళ నైట్ డీటెయిల్స్ వస్తుంది. ఈ నా నాలుగు దాని న్యూస్ చెప్తాను. కర్ణాటక బ్యాంక్లో బట్ అని ఒక దాన్ని ప్రమోట్ చేశారు. సిఓఓ అన్నాళ్ళు ఆవిడ ఇంటరిమ్ సిఇఓ అవుతారని బోర్డు చెప్పేశారు. నైన్టీన్ ఎయిటీస్ నుంచి ఆవిడ కర్ణాటక బ్యాంక్లో సార్ క్లర్క్గా ఉండి కంపెనీ తనకు మెయిన్ మనిషి అయిపోయారు. నెక్స్ట్ అవుతున్నారు అతనే సీఈఓ అవుతారని బ్యాంక్ని నడిపిస్తారన్న లక్ దాని ఉందంటే ఎండి అవుతారు, చైర్మన్ కూడా అవుతారు. ఫిఫ్టీ త్రీ ఇయర్స్ అవుతున్నది, ఇంకా సెవెన్ ఇయర్స్ సర్వీస్ ఉంది. Life at Karnataka bank spend చేశారు.
వాళ్ళు లోన్ వచ్చారంటే వాళ్ళు ఇంకా రిజల్ట్స్ బాగుంటుందని అనుకుంటున్నాను. ఆ, టెస్లా ఏమో మోడల్ why అనేది బాంబేలో లాంచ్ చేశారు. దాన్నేమో మన ఊరు చీఫ్ దేవేందర్ ఫడ్ ఓపెన్ చేశారు. సిక్స్టీ ల్యాక్స్ బండి తలకు వాల్యూ. అదవుతుంది ఫస్ట్ లాంచ్. అలాగా దీనిలాగా ఆ, చాలా వెహికల్స్ లాంచ్ అవుతాయి. ఆ, ఇండియాలో సక్సెస్ఫుల్ అవుతుందంటే ఇప్పటికి సేల్స్ బాగున్నది. ఇది కేసీఎఫ్ రికవరీ మేలకెళ్తున్నది. బెంజ్, బిఎండబ్ల్యూ, ఆడి అండ్ సేల్స్ ఏమో టెస్లాకి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంది. ఎంట్రీ లెవెల్ వెహికల్ డీజిల్ నుంచి పెట్రోల్ నుంచి ఎలక్ట్రిక్గా మారడానికి చాలా సంవత్సరం అవుతుందని అనుకుంటున్నాను. ఇవాళ అవుతున్నది ఈ న్యూస్. తగ్గుతున్న కొలది కన్సిడర్ చేస్తూనే ఉండండి. మార్కెట్ ఏమో మీకు చాలా అవకాశం వస్తున్నది. Thank you. నమస్కారం.